కలియుగంలో ఉండేటువంటి మానవులు తమ శరీరం మీద ఎక్కువగా వ్యామోహాన్ని పెంచుకుంటూ ఉంటారు. ఈ దేహం ఎంతో అందమైంది, ఈ శరీరం ఎంతో గొప్పది అనేటువంటి భ్రమలో ఉంటారు. ఈ విధమైనటువంటి భ్రాంతితోటే అశాశ్వతమైనటువంటి వస్తువులపై వ్యామోహాన్ని పెంచుకుంటూ ఉంటారు. తాత్కాలికమైనటువంటి సుఖాల కోసం ప్రాకులాడుతూ ఉంటారు. అశాశ్వతమైనటువంటి ఆనందాల కోసం, ఈ తాత్కాలికమైనటువంటి భోగాల కోసం పరిగెడుతూ ఉంటారు. మనలో ఉండేటువంటి మేను నేను అనేటువంటి భ్రమలను తొలగించుకుని స్వస్వరూపాన్ని పొందటమే ఆత్మజ్ఞానం అని చెప్పుకోవచ్చు. రాగద్వేషాలను విడనాడాలి, అరిషడ్వర్గాలను జయించాలి. ఇటువంటి మాయ నుంచి బయటపడితే ఆత్మజ్ఞానాన్ని ఆవిష్కరించుకోవడం చాలా సులభమే. మరి ఈ ఆత్మదర్శనం ఎలా సాధ్యమవుతుంది? కేవలం విచారణ వల్ల మాత్రమే కలుగుతుంది. మనలో ఉండేటువంటి అహం యొక్క పుట్టుకను శోధించటం వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. నేను అనేటువంటి అహం భావన తొలగిపోవాలి, అప్పుడే ఆత్మదర్శనం సాధ్యమవుతుంది. ఆత్మ అనేది ఎక్కడి నుంచో రాదు, అది స్వయం వ్యక్తం అని చెప్పి మనం గమనించాలి. బాగా మబ్బు పట్టినప్పుడు సూర్యుడు మనకి గోచరిస్తాడా? వెలుగు కనిపిస్తుందా? చీకటిగా ఉంటుంది కదా. అంత మాత్రాన సూర్యుడు లేనట్లేనా? అలాగే ఆత్మ కూడా అజ్ఞానం అనేటువంటి మేఘాల వెనక ఉండటం వల్ల మాత్రమే మనకి కనిపించటం లేదు. ఎప్పుడైతే జ్ఞానం అనే గాలి వీస్తుందో, ఈ అజ్ఞానపు మబ్బులన్నీ తొలగిపోతాయో అప్పుడు ఆత్మదర్శనం సాకారం అవుతుంది.